వర్షాకాలం అంటేనే ఎక్కువ పురుగులు స్టార్ట్ అయిపోతాయి మన మొక్కల మధ్యన. పురుగులు స్టార్ట్ అయ్యాయి అంటే మొక్కల ఎదుగుదల అనేది తగ్గిపోతుంది. ఏవైతే గుబురుగా గుత్తులుగా మొగ్గలున్నాయో మొగ్గ స్టేజ్ నుంచి రాలిపోవడం జరుగుతుంది. పువ్వు దశ వరకు రాదు. అదేవిధంగా హెల్దీ గ్రోత్నెస్ అనేది చూపించదు. సో అటువంటి పురుగులు వర్షాకాలం స్టార్ట్ అయ్యే ముందే మన మొక్కలలో పెస్టిసైడ్ కమ్ సంజీవని ఇచ్చినట్లయితే ఆ పురుగులు అనేవి మన మొక్కల దరిదాపుల్లోకి రాకుండా ఉండే విధంగా చూడడం జరుగుతాయి. వర్షాకాలంలో ఒక్కసారి మాత్రమే ఇవ్వండి. ఈ వర్షాకాలంలో ఎక్కువ ఫర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ అనేవి అందించడం జరగదు మన మొక్కలకి. న్యాచురల్ ఫర్టిలైజర్ అనేది రెగ్యులర్గా మన మొక్కల భాగంలో రావడం జరుగుతుంది వర్షం రూపంలో. సో అటువంటి టైంలో మన మొక్కలను రకరకాల కీటకాల నుంచి చాలా వేస్లో మనం కాపాడుకోవచ్చు. అటువంటి టైప్లో జస్ట్ చాలా సింపుల్గా ఏ రకం కీటకం కూడా మన మొక్క దరిదాపుల్లోకి చేరకుండా ఉండే విధంగా మనం చూసేసుకోవచ్చు. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో మనం ఈరోజు వీడియో టాపిక్ వచ్చేసి పెస్ట్కి సంబంధించండి. ముఖ్యంగా మన మొక్కలలో పెస్ట్ కనుక మనం దూరం చేసుకున్నట్లయితే మన మొక్కని ఎన్నో సంవత్సరాల వరకు హెల్తీగా గ్రోత్ చేసుకున్నంత విధంగా ఉండడం జరుగుతుంది. సో వర్షాకాలం స్టార్ట్ అయిందంటే రకరకాల మిల్లీ బగ్స్, అఫిడ్స్, స్కేల్స్, గవ్వ పురుగులు ఎక్కువ మట్టి భాగంలో జాయిన్ అవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా మట్టి భాగాన్ని సురక్షితంగా ఉంచుకోవాలి. ఎక్కువ పోషక గుణాలు కలిగి ఉండే విధంగా మనం చూసుకోవాలి. అలా చూసుకున్నప్పుడు మాత్రమే ఏవైతే మీరు ఇక్కడ అందమైన ఫ్లవర్స్ గుత్తులు గుత్తులుగా మంచి కలర్లో పెద్ద సైజులో చూస్తున్నారో అలా రావడం జరుగుతుంది ఎవ్రీ రైనీ సీజన్లో. ఈ రైనీ సీజన్లో ఎక్కువ శాతంలో మనము ఫర్టిలైజర్స్ అనేవి అందించడం జరగదు మన పూల మొక్కలకి, ఏ రకం మొక్కలకైనా కానివ్వండి. బట్ పెస్టిసైడ్ అయితే కంపల్సరీ. ఎలాగైతే మనము వీక్లీ వన్స్ కానివ్వండి, టెన్ డేస్కి ఒకసారి కానివ్వండి, పెస్టిసైడ్స్ అనేవి మన మొక్కల భాగంలో ఇవ్వడం జరుగుతుందో, అదేవిధంగా రైనీ సీజన్ స్టార్ట్ అయినప్పుడు, ఎండ్ అయినప్పుడు జూలై ఆగస్ట్ మంత్లో కంపల్సరీగా పెస్టిసైడ్స్ అనేవి ఇస్తూ ఉండాలి. ఈ పెస్టిసైడ్ మనకి టూ వేస్లో యూజ్ అవుతాయి. ఈరోజు నేను చెప్పబోయే పెస్టిసైడ్ అనేది ఒకటి మన మట్టి భాగాన్ని పోషకం గుణాలు ఎక్కువగా ఇవ్వడానికి, సెకండ్ వచ్చేసి ఎటువంటి కీటకాలు అనేవి మట్టి భాగంలో జాయిన్ అవ్వకుండా ఉండడానికి, అటు పెస్ట్ని దూరం చేసే విధంగా, అదేవిధంగా మొక్క అనేది హెల్దీగా గ్రోత్ అయ్యే విధంగా చూడడానికి వర్క్ అవుతుంది. సో ఇలా ఫ్లవర్స్ అనేవి అందంగా గ్రోత్ అవ్వడానికి, లీవ్స్ ఎక్కువ గ్రీనరీ చూపించడానికి, ఏ రకమైన మచ్చలు గట్రా ఏమీ లేకుండా ప్రతి చెట్టు అనేది అందంగా గ్రోత్ అవ్వడానికి వర్క్ అవుతుంది. సరేనా? సో ఆ ఫర్టిలైజర్ ఏంటి అనేది టోటల్ ప్రాసెస్ మనం చూసేసుకుందాము. దానికన్నా ముందు వీడియో చూస్తున్న వాళ్ళు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని చూసినప్పుడు లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, సరేనా? సో ఇప్పుడు మనం ఎక్కువ భాగంలో మన మొక్కలకి ఎటువంటి పెస్ట్ అటాకింగ్ లేకుండా ఉండే మంచి ఆర్గానిక్ ఫెర్టిలైజర్, చాలా ఘాటైన ఫెర్టిలైజర్ ఎలా ప్రిపేర్ చేయాలి, దాన్ని ఎలా ఇస్తాను అనేది టోటల్ ప్రాసెస్ చూసేసుకుందాం రండి. చాలా ఘాటైన ఫర్టిలైజర్ ఇదండి. రెండు మిశ్రమం ఇందులో యాడ్ చేయడం జరిగింది. ఒకటి పెద్ద ఉల్లిపాయ, సెకండ్ వన్ వచ్చేసి చిన్న ఉల్లిపాయ, వెల్లుల్లి అంటారు, ఆనియన్ ప్లస్ గార్లిక్ రెండు కూడా పెద్ద సైజ్ తీసేసుకున్నాను. ఇలా మిక్సీలో కచ్చా పచ్చాగా మిశ్రమం అనేది రెడీ చేసేసుకున్నాను, ఎటువంటి వాటర్ లేకుండా డైరెక్ట్గా ఇలా ప్రిపేర్ చేసుకున్నాము. ఇందులో ఉన్న ఘాటునెస్, ఏవైతే మట్టి భాగంలో గవ్వ పురుగులు, చిన్న చిన్న పురుగులు, చాలా రకాల పురుగులు అనేవి స్టార్ట్ అవ్వడం జరుగుతూ ఉంటాయి. వాటికి దూరం చేసే విధంగా ఆ ఘాటునెస్ ఉంటుంది. ఏదైనా కానివ్వండి, స్మెల్ ఒకటి మనకి నచ్చని స్మెల్ వస్తే మనం ఆ దరిదాపుల్లో కూడా వెళ్ళము. అదేవిధంగా కీటకాలకి కూడా, కీటకాలకి ఇటువంటి స్మెల్స్ అనేవి అస్సలు నచ్చవు. సో దానివల్ల మనము మన మొక్కల్ని ఎంతో హెల్తీగా గ్రోత్ చేసుకోగలుగుతాము. బట్ టైం టు టైం అనేవి ఈ ఫర్టిలైజర్స్ అనేవి ఇవ్వాలి, ఓవర్గా ఇవ్వకూడదు. మంత్లీ వన్స్ ఇవ్వండి. ఎగ్జాక్ట్గా మనకి రైనీ సీజన్లో కంపల్సరీగా ఇచ్చేయాల్సిందే. నార్మల్గా మీ మట్టి మిశ్రమం, మొక్క యొక్క మట్టి మిశ్రమం అనేది హెల్తీగా ఎదగడానికి, పోషక గుణాలు అనేవి ఎక్కువ తీసుకోవడానికి కూడా ఇందులో ఉండే పొటాషియం, రిచ్ పొటాషియం అనేది ఉండడం జరుగుతుంది. Calcium, copper, zinc, iron, magnesium ఇవన్నీ గుణాలను కలిగి ఉంటుంది. పొటాషియం ఏవైతే ఇలా మొగ్గలు స్టార్ట్ అయి ఉన్నాయో ఈ మొగ్గల్ని హెల్తీగా పెద్ద సైజ్ ఫ్లవర్స్లా మారడానికి పొటాషియం చాలా మంచిగా వర్క్ అవుతుంది. అదేవిధంగా కాల్షియం ఎటువంటి ఫంగిసైడ్స్ కానివ్వండి, ఎటువంటి డిసీజెస్ కానివ్వండి, మన మట్టి భాగంలో పట్టే ఎటువంటి పురుగులు కానివ్వండి, వాటి నుంచి హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ దూరంగా తొలగించడానికి కాల్షియం వర్క్ అవుతుంది. అండ్ మిగతా న్యూట్రిషన్స్ అనేవి కూడా మట్టి భాగాన్ని ఎక్కువ పోషణ ఇవ్వడానికి వర్క్ అవ్వడం జరుగుతుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న మిశ్రమాన్ని ఇరవై లీటర్ల నార్మల్ వాటర్లో యాడ్ చేసుకుని డైరెక్ట్గా మొక్కల యొక్క మట్టి భాగంలో ఇచ్చేసేయండి. ఇక్కడ వచ్చేసి నేను హాఫ్ తీసుకుంటున్నాను. ఇందులో నేను ten litres of normal water add చేశానండి. ఇందులో టోటల్గా హాఫ్ తీసుకుంటున్నాను. ఈ హాఫ్ మొత్తాన్ని కూడా ఇలా వాటర్లో యాడ్ చేయడం జరిగింది. సో ఇలా హాఫ్ నేను ఈ వాటర్లో కలిపేసుకున్నాను. మిగతా హాఫ్ అనేది ఇంకో టెన్ లీటర్స్ ఆఫ్ వాటర్లో మనం యాడ్ చేసుకుందాము.
చాలా ఘాటైన ఫర్టిలైజర్ అండి. ఎటువంటి కీటకాలకి కూడా ఈ స్మెల్ అనేది నచ్చదు. చాలా రకాల కీటకాలు అనేవి జాయిన్ అవ్వడం జరుగుతుంది. సో వాటన్నిటిని కూడా మనం దూరంగా ఉంచొచ్చు మన మొక్కల మధ్య నుంచి. సో ఇలా ప్రిపేర్ చేసిన వాటిని డైరెక్ట్గా సాయిల్ భాగంలో ఇచ్చేసేయండి. స్ప్రేయర్లో వేసేసుకొని మీకు ఎక్కడైతే స్కేల్స్ కానివ్వండి, మిల్లీ బాక్స్ కానివ్వండి జాయిన్ అయి ఉన్నాయో వాటి దగ్గర కూడా మీరు దీన్ని ఇచ్చేసేయచ్చు అండ్ పూర్తిగా తొలగించుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర ఎటువంటి పెస్ట్ అటాకింగ్ లేకపోయినా మట్టి భాగంలో పురుగులు, గవ్వ పురుగులు జాయిన్ అవ్వకుండా ఉన్నా కానివ్వండి, ఈ ఫర్టిలైజర్ అనేది కంపల్సరిగా ఈ రైనీ సీజన్లో ఇచ్చేస్తూ ఉండాలండి. కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందంటే ఏమీ లేకపోయినా వర్షాలు స్టార్ట్ అయిన తర్వాత మన మొక్కలలో పెస్ట్ అటాకింగ్ అనేది ఉండడం జరుగుతుంది. అలాంటి సిచ్యువేషన్స్ అనేవి మనం ఫేస్ చేయడం జరిగింది. వాటిని పూర్తిగా తొలగించడం ద్వారానే నేను ఈ వీడియో మీతో షేర్ చేస్తున్నాను. సో పెస్ట్ లేదు కదా, మన మొక్కలు ఎంతో హెల్తీగా ఉన్నాయి, మనం ఎటువంటి పెస్టిసైడ్స్ అనేవి ఇవ్వాల్సిన అవసరం లేదు మాత్రం అనుకోకండి. ఇప్పుడు మీరు చూడొచ్చు ఎక్కడా కూడా మనకి పెస్ట్ అటాకింగ్ లేదు. బట్ ముందు జాగ్రత్తగా ఈ రైనీ సీజన్లో కంపల్సరీగా ఇచ్చేయాల్సిందే. వర్షం లేనప్పుడు మాత్రమే ఈ ఫర్టిలైజర్ ఇవ్వండి. వర్షాలు పూర్తిగా పడుతున్నప్పుడు లేదా వర్షాలు ఆగిన తర్వాత మాత్రమే ఈ ఫర్టిలైజర్ ఇవ్వండి, వర్షానికి ముందు ఇవ్వండి. అంతే తప్ప కంటిన్యూస్లీ వర్షం పడుతున్నప్పుడు మాత్రం ఇది ఇవ్వదు. అందుకే నేను చెప్పింది monthly once rainy season start అయినప్పుడు కంపల్సరీగా ఈ ఫర్టిలైజర్ అనేది ఇచ్చేస్తూ ఉండండి. మీకు ఏమైతే ఈ రైనీ సీజన్లో మొగ్గులు స్టార్ట్ అయిపోయి హెల్తీగా ఉన్నాయో, మొక్క అందంగా హెల్తీగా గుబురుగా గ్రోత్ అవుతుందో అవన్నీ కూడా హెల్తీగా ఉండడం జరుగుతాయి. సో ఎటువంటి పెస్ట్ అటాకింగ్ లేకుండా పెస్ట్ నుంచి పూర్తిగా దూరంగా ఉంచడం జరుగుతుంది. సో ఇలా మనము ఈ ప్రిపేర్ చేసిన ఈ మొత్తం వాటర్ని మన మొక్కల యొక్క మట్టి భాగంలో ఇచ్చేసుకుందాము. ఇలా నెలకు ఒక్కసారి ఎస్పెషల్లీ జూలై అండ్ ఆగస్ట్ మంత్లో కంపల్సరీగా ఇచ్చేసేయండి. సో నేను అన్నిటికీ వాటరింగ్ చేసి మీతో కలుస్తాను. అండ్ ఫైనల్గా మనం ఫ్లేవరింగ్ అనేది చూసుకుందాం. టోటల్గా మన మొక్కల యొక్క మట్టి భాగంలో ఈ చాలా ఘాటైన ఆనియన్ గార్లిక్ ఫెర్టిలైజర్ అనేది ఇచ్చేయడం జరిగిందండి. మీరు తప్పకుండా ఈ వర్షాలు స్టార్ట్ అయ్యే ముందు లేదా వర్షాలు ఆగినప్పుడు ఈ ఫర్టిలైజర్ని ఒక్కసారి యూటిలైజ్ చేయండి. మీ మొక్కల్లో ఎటువంటి కీటకాలు అనేవి జాయిన్ అవ్వకుండా అవి ఎంతో హెల్తీగా గ్రోత్ అవుతాయి. ఇలా ఫ్లేవర్స్ అనేవి చాలా అందంగా పెద్ద సైజులో అండ్ గుత్తులు గుత్తులుగా రావడం జరుగుతాయి. మీరు చూడొచ్చు, ఒక్కటే లైన్లో ఫ్లవర్స్ చూడండి ఎంత మంచిగా వచ్చున్నాయో. అండ్ మనకి మొగ్గలు కూడా ఎంతో హెల్తీగా స్టార్ట్ అవ్వడం, రకరకాల ఫ్లేవర్స్ అనేవి రావడం జరుగుతూ ఉండిద్ది. సో ఇంకా ఇంకా ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ కోసం ఛానల్ని విజిట్ చేయండి. చాలా రకాల ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ ఏ టైంలో ఏమి ఇవ్వాలి అనేది టోటల్ ప్రాసెస్ వీడియోస్లో నేను షేర్ చేయడం జరిగింది. వాటన్నిటిని కూడా చూసి మీరు హెల్తీగా మొక్కల్ని గ్రో చేయండి, సరేనా? సో ఇంకా ఫైనల్గా ఫ్లేవరింగ్ చూసుకుందాము. ఫ్లేవర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. చూసారా? So and mostly important evening టైమ్స్లోనే fertilisers కానివ్వండి, పెస్టిసైడ్స్ కానివ్వండి అందించండి. పెస్టిసైడ్స్ ఇచ్చేటప్పుడు వర్షం పడకుండా ఉన్నప్పుడు మాత్రమే ఇవ్వండి. ఎందుకంటే అందులో ఉన్న ఘాటునెస్ మన మొక్కలలో కొన్ని రోజుల వరకు ఉండాలి, minimum to two days. So మనం ఇచ్చిన మనం వెంటనే ఫెర్టిలైజర్ ఇచ్చేస్తాము. ఫెర్టిలైజర్ ఇచ్చేసిన తర్వాత వర్షం పడినట్లయితే అందులో ఉన్న ఘాటునెస్ అనేది తొలగిపోవడం జరుగుతుంది. సో కాబట్టి ఆ క్రైటీరియా చూసుకొని మొక్కలకి పెస్టిసైడ్స్ ఇవ్వండి, సరేనా? సో ఇక్కడ మీరు చూసారు కదా ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా. అండ్ మీరు ఇక్కడ కూడా చూడొచ్చు మన బెంగళూరు మందారం. అండ్ ఇక్కడ స్టార్టింగ్ నుంచి మీరు చూస్తున్నారు మన గులాబీ గులాబీ చెట్టు గురించి, చనిపోతున్న గులాబీ చెట్టు గురించి చాలా రకాల వీడియోస్ అనేవి తీయడం జరిగింది. అండ్ దీని రిజల్ట్ అనేది ఇప్పుడు మీరు చూస్తున్నారు. కొంచెం కూడా లీవ్స్ లేకుండా ఎండు తెగులు వచ్చేసి పూర్తిగా ఎండిపోవడం జరిగింది. బట్ దాన్ని మనం ఎంతో హెల్తీగా గ్రో చేసుకున్నాము. సో ఆ డీటెయిల్స్ వీడియో అనేది వన్స్ విజిట్ చే విజిట్ చేయండి. నేను మళ్ళీ మళ్ళీ అవి రిపీట్ చేయదలుచుకోలేదు. సో ఆ వీడియోలో పూర్తిగా ఉన్నాయి. అండ్ ఫర్దర్గా నా ఇంకా చాలా రకాల ఫెర్టిలైజర్స్, మనం చనిపోతున్న మొక్కల్ని ఎంత హెల్తీగా గ్రో చేసుకోవచ్చు అనేది ఫర్దర్గా ఇంకా వీడియోస్ రూపంలో మీ ముందుకు వస్తాయి, సరేనా? సో చూడండి అవి ఎంత హెల్తీగా ఉన్నాయి ఫ్లవర్స్ అనేవి. అండ్ నెక్స్ట్ ఇక్కడ కూడా మనం చూసుకున్నట్లయితే వైట్ మందారం. అండ్ వాటి యొక్క సైజు జస్ట్ రెక్క మందారాలండి ఇవి. ఎంత పెద్ద సైజులో ఉన్నాయనేది మీరు చూడొచ్చు. మేము చాలా దూరంగా చూపించడం జరుగుతుంది. ఇంకా మనం దగ్గరికి వెళ్ళామంటే చూడండి ఎంత పెద్ద సైజ్ అనేది. సో ఈ నెక్స్ట్ వచ్చేసి మనకి పింక్ మందారాలు అన్నీ ప్రతి ఫ్లవర్స్కి చాలా మంచిగా యూటిలైజ్ అవుతాయి పెస్టిసైడ్స్ అనేవి. సో మన మొక్కలకి పెస్ట్ అటాకింగ్ ఎక్కువ అయిపోయింది అనుకోండి, గ్రోత్ అనేది తగ్గిపోతుంది. మొగ్గలు ఎన్ని ఉన్నా కానివ్వండి ఎటువంటి యూజ్ అనేది ఉండదు. మళ్ళీ కలుద్దాం.